అండి, 2014 నేను అపార్ట్మెంట్ అయ్యానండి. ఇప్పుడు 13 సంవత్సరాలు అవుతుందండి. 14వ తరగతి జరిగిన విషయం మీద టీటీఏ గారు ఇప్పుడు అరాచకం చేశారు కాబట్టి డిఎం గారు చెప్తే పట్టించుకోకపోగా అందులో వాళ్ళు ఎక్కడ కేసు పెడితే ఏమవుతుందో ఒక భయంతో ఇన్సబార్డినేట్ కింద కేసు పెట్టి నన్ను తొక్కేయాలని చూశారండి. అది కరెక్ట్ కాదనేసి నేను ఖండిస్తున్నాను. డిఎం గారు స్పందించకపోగా ఎస్ఐ కూడా స్పందించలేదండి. కొంచెం ప్రూఫ్ తీసుకురమ్మంటే డ్రైవర్ గారు చెప్పారు. నేను అసలు ఎవరి దగ్గర పోలేదండి, నాకు అన్యాయం జరుగుతుంది. ఒక లేడీస్గా అడగడం నాకు నచ్చలేదండి. సిగ్గుతో చచ్చిపోతున్నానండి. ప్రూఫ్ అంటే నేను పట్టుకురాలేను సార్. ఉన్న ప్రూఫ్ చెప్పడం కాబట్టి ఎంతమంది చాలా చెప్పలేని.
సరే అమ్మా, ఏడో
నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తే ఏడో.
నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. ఈ రోజు ఆడపిల్లగా సార్, సార్ నాకు జరిగింది సార్, ఒంటరిగా పోరాడుతున్నాను, ధైర్యంగా వచ్చాను. ఇక ముందు ధైర్యంగా చెప్పని లేడీస్ ఉన్నారండి, కుమిలిపోతున్నారు. వాళ్ళకు కూడా ఇలా కాకుండా చూడాలని గవర్నమెంట్ వాళ్ళని, సీఎం గారు మీరు కొంచెం నా దృష్టికి తీసుకొచ్చి మాకు న్యాయం చేసి ఈ ఆధార్ కార్డుల మీద మీరు చెప్పినట్టు మేము చేస్తున్నాం సార్. చాలా బాగుంది సార్, మీకు తగ్గ మేము ఉన్నాం సార్.
సరే.
నా పేరు రవీంద్ర అండి, హన్మకొండ డిపో డ్రైవర్ అని. ఈమెతో చేస్తాను నేను డైలీ. గత 1 ఇయర్ నుంచి ఈమెతో చేస్తున్నా. ఒకటే ఈమె. ఆ రోజు 14 తారీఖు ఏంటంటే 14 తారీఖు 8 గంటలకు అక్కడ వెళ్ళినామండి కాజీపేట నుంచి. 9 గంటలకు మన వరంగల్ స్టేషన్కి వచ్చింది. అక్కడ బస్సులు దిగే పాయింట్ వేరే ఉంటుంది, బస్సులు ఎక్కించిన పాయింట్ వేరే ఉంటుంది. బస్సులు దిగే పాయింట్ కాడికి చెకింగ్ అధికారులు వచ్చి బండి ఆపేసారు. బండి ఆపితే నేను బండి పక్కకు ఆపేసాను. ఆపేసినాక 130 100 పైన చిల్లర ఉన్నారు, ఎంతమంది అయినా తెలియదు కానీ 100 పైన ఉన్నారు. లాస్ట్కి ఇద్దరు ప్రయాణికులు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఒకటి లేదని తనిఖీ అధికారులు ఈమె వాళ్ళని అడిగితే ఏదో మాట్లాడుతున్నారు. మాట్లాడితే సరే నువ్వు ఏమంటానంటే మంచిగా చూడమ్మా మంచిగా చూడమ్మా అని ఈమె బస్ ఎక్కింది. బస్ ఎక్కితే కొంచెం గట్టిగా వస్తుంది వాయిస్, వాయిస్ ఆయన వస్తుంది ఈమె వస్తుంది. బట్టి నేను దిగి బస్ వెనక పోయినా. వెనక ఫుట్బాల్ జరిగేది, ముందు కాదు. వెనక ఫుట్బాల్ వరకు ఆయన ఏం చేసిందంటే ఇట్లా పెట్టి ఇట్లా నెట్టేసింది.
ఛాతీ బట్టి మహిళ
కాదు పెట్టి ఎందుకు నెట్టేస్తాను అన్న, ఏం పద్ధతి అన్న, అది పద్ధతి అన్న, మరి ఇప్పుడు ఎప్పుడు ఇట్లా వదిలే ఏ పద్ధతి అని నేను అన్నా.
మహిళ పైన
ఏ ఏమలా నువ్వు అని ముంగట ఇద్దరు ఉంటారు, తనిఖీ అధికారులు ఇద్దరు ఉంటారు. ముంగట ఫుట్బాల్ గారు ఉంటారు, వెనక ఫుట్బాల్ గారు ఒకరు ఉంటారు. ముంగట నన్ను బెదిరిస్తాను, నేను డ్రైవర్ కదా, యూనిఫామ్ అవపడతా, ఏం మాట్లాడతా నువ్వు అక్కడ కూర్చో అన్నాడు. అట్లా కొంచెం ఏమనుకున్నానని నేను కొంచెం బాధపడి
ఆమెను కళ్ళబట్ట లాగింది ఎవరు?
వెనక సత్యనారాయణ టీటీఐ ఇంకో అధికారి ఇద్దరు ఉన్నారు, దాంట్లో ఒక అతను.
1200 త్యాగాల సాక్షిగా, అమరుల త్యాగాల సాక్షిగా బస్ కా పయ్యా నహీ చలేగా అంటేనే తెలంగాణ వచ్చింది. అది ఆర్టీసీ కార్మికులు చేసిన పోరాటం. ఇవాళ ఆర్టీసీ కార్మికులకు 16 నుంచి 18 గంటల డ్యూటీ. అందులో ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం మహిళలకు ఫ్రీ పాస్ అన్నారు. ఆ మహిళా పాసులలో ఒక మహిళగా ఆమె టికెట్లు ఇస్తున్న ఆ కండక్టర్కు ఎన్నో టెన్షన్లు ఉన్నాయి. ఆధార్ చూసింది, తెలంగాణ వాళ్ళ ఉట్టి అని అర్థం చేసుకున్నది, ఇచ్చింది. ఇచ్చిన దాన్ని కావాలని సత్యనారాయణ అని టీటీఐ మరియు ఇంకొక వ్యక్తి శోభన్ అని వీళ్ళిద్దరూ అసభ్యంగా వ్యవహరించడం, ఒక మహిళ పైన ఛాతీ మీద చెయ్యేసి ఒక సబార్డినేట్ ఆమె తోటి ఉద్యోగం చేసే ఆ కార్మికుని మీద చేయడం అనేది మహిళ మీద చాలా హేయమైన చర్య. అదే కాకుండా ఏసుడు మళ్ళా ఈమెను సస్పెండ్ చేసేదానికి ఒక 14 రోజుల నుంచి ఇంతవరకు డ్యూటీ తీసుకుంటారు. మరి ఎండి అన్న మన డిపో మేనేజర్ అన్నవారు కనీసం తండ్రి పాత్ర మరి ఏం జరిగింది మహిళల పైన అన్నట్టుగా ఆయన చూడాలి. ఆయన కూడా అలాంటి అధికారులకు చూడడం అన్నది ఏమైనా చర్య. పోలీసులు ఫ్రెండ్లీ పోలీస్ అంటున్నారు, ఫ్రెండ్లీ పోలీస్ కూడా కనీసం వీళ్ళ గురించి వీళ్ళ రాసి ఇచ్చిన కంప్లైంట్ కూడా తీసుకోకుండా దానికి మీరు సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతున్నాడు. స్వయంగా మహిళని చెప్తున్నది నా మీద చేతి మీద ఛాతి మీద చేయేసి నా కాలర్ గుంజిండని. మరి తోటి డ్రైవర్ కూడా చెప్తున్నాడు ఇది చేయడం కరెక్ట్ కాదని. అయినప్పటికీ కూడా మహిళకు న్యాయం జరగకపోవడం ఇది హేయమైన చర్య. వెంటనే డిఎం దీన్ని కూడా పాత్ర వహిస్తూ ఆయన మీద, అదే మాదిరిగా ఈ ఇద్దరు టీటీఐలు ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ అండ్ శోభన్, వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ లేడీ కండక్టర్కు వెంటనే డ్యూటీ మీద తీసుకోవాలని మేము దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్.